హాయ్ వ్యూవర్స్, నేను మీ డాక్టర్ askary ఎండి యునాని. నేను Nandamuri Taraka Ramarao health university of Vijayawada నుండి ఎండి చేశానండి. గత ముప్పై సంవత్సరాల నుండి మగవాళ్లల్లో అంగస్తంభన తగ్గిన, టైమింగ్ తగ్గిన, వాళ్ళ కాన్ఫిడెన్స్ తగ్గిన, సెక్స్లో అసంతృప్తి కలుగుతున్న వాటి అన్నిటి చూస్తానండి. ఇవాళ టాపిక్ ఏంటంటే జనరల్ టాపిక్ అండి. అసలు ఏంటంటే సెక్స్ గురించి చాలామంది సెక్స్ చేయాలంటే భయపడుతుంటారండి. సెక్స్ చేయాలంటే ఉల్లాసంగా ఉండాలి, కానీ భార్య దగ్గరికి వెళ్తున్నాం, పార్ట్నర్ దగ్గరికి వెళ్తున్నప్పుడు భయం అంటే సెక్స్లో సామర్థ్యం తగ్గిన వాళ్లకు భయం మొదలవుతుంది. అరే నేను చేస్తానో చేయలేనో, చేస్తానో చేయలేనో, తర్జన భర్జన ఉంటుంది. అప్పుడు మన అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ తగ్గుతూ ఉంటుంది. ఎందుకంటే టెస్టాస్ భయం హార్మోన్ ఎప్పుడు మన బ్రెయిన్లోకి వెళ్ళి మన కిడ్నీలోకి వెళ్ళి వస్తాయో, అడ్రినలిన్ అంటారు దానికి. ఆ హార్మోన్స్ ఫియర్ హార్మోన్ అంటారు దానికి. ఆ హార్మోన్స్ ఏం చేస్తాయంటే అంగం వైపు రక్త ప్రసరణ ఆపేసి అంగం రక్త ప్రసరణ తగ్గించేసి అంగానికి కిందికి వచ్చేటట్టు చేస్తాయి. అది ఫియర్ హార్మోన్ అంటారు. స్ట్రెస్ వల్ల వచ్చే హార్మోన్స్. అతిగా స్ట్రెస్ తీసుకోవటం వల్ల, ఆందోళన చెందడం వల్ల అంగం వైపు రక్త ప్రసరణ తగ్గేసి అంగస్తంభన తగ్గుతుంది. దూసుకుపోయేంత శక్తి అంగంలో రాకపోవచ్చు. మీరు అంగాన్ని సెక్స్ చేసినప్పుడల్లా ఫెయిల్ అవ్వచ్చు. కొందరికి ఆర్థిక ఇబ్బందుల వల్ల స్ట్రెస్ ఉంటుంది, కొందరికి బాస్ చెప్పిన టార్గెట్ చేయలేకపోతున్నాను ఇబ్బంది ఉంటుంది, కొందరికి వేరే ఏదో భయం ఉంటుంది, కొందరికి అప్పుల భయం ఉంటుంది, ఏదేదో భయం ఉంటాయి. డిఫరెంట్ రకాల భయాలు ఉంటాయండి. మనిషికి భయం ఉంటుంది, అది వాటి సమస్యలు బట్టి భయం ఉండొచ్చు. ఆ భయాలు మొత్తం మన బ్రెయిన్లో చేరినప్పుడు మన సెక్స్ అంగానికి ఎంత స్తంభింపజేయాలో అంత హార్మోన్స్ రావాల్సిన హార్మోన్స్ రావు. ఎంత అంగస్తంభనకు కావాల్సిన బ్లడ్ అంగం వైపు రక్త ప్రసరణ జరగకపోవటం వల్ల అంగం పూర్తి స్థాయిలో స్తంభించింది. ఇప్పుడు చూడండి, మనం ఒక సెక్స్ చేయడానికి వెళ్ళాం, ఓ పార్ట్నర్ దగ్గర వెళ్ళాం, ఆ బట్టలు ఇప్పేసింది, అంగం లేసి బాగా టైట్ అయిపోయింది అనుకోండి. ఎవడో తలుపు దడ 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 తడి తలుపు దిరా అనుకుంటున్నప్పుడు ఆ భయానికి అంగం కిందికి వచ్చేస్తుంది. అప్పుడు ఏం జరిగింది? స్ట్రెస్ హార్మోన్, భయమైన భయం చెందిన హార్మోన్ కార్టిజోల్స్ రావటం వల్ల అంగం వైపు రక్త ప్రసరణ తగ్గేసి అంగం భయానికి కిందికి వచ్చేసింది. అదే భయం మనం తరచుగా ఏదో భయంలో ఉండటం వల్ల టెస్టోస్టెరాన్ హార్మోన్ తగ్గుతుంటాయి మన బాడీలో, కార్టిసోల్స్ పెరుగుతుంటాయి. జనాలు ఏమనుకుంటున్నారంటే హస్తప్రయోగం వల్లే అంగస్తంభన సమస్య వస్తుంది, లేదా బూత్ సినిమాలు చూడటం వల్ల, అతిగా స్ట్రెస్లో ఉండటం వల్ల కూడా అంగస్తంభనానికి మూల కారణం అండి. అతిగా స్ట్రెస్ తీసుకోవటం వల్ల కూడా అంగం స్తంభించకపోవచ్చు, అంగంలో దోషం కలగొచ్చు, అంగం వైపు రక్త ప్రసరణ పూర్తి స్థాయిలో సాగకపోవచ్చు, రాకపోవచ్చు, అంగం పూర్తిగా గట్టిగా పడవచ్చు, గడి గట్టిగా పడకపోవచ్చు. అంగం పూర్తిగా గట్టిగా పడలేదనుకోండి, పూర్తి స్థాయిలో టైట్ కాలేదనుకోండి, యోనిలు దూసుకంత శక్తి దాంట్లో లేదనుకోండి, ఫెయిల్. ఎప్పుడైనా చాలామంది ఏం చేస్తుంటారంటే నేను చేస్తానో చేయలేనో, చేస్తానో సెక్స్ చేయలేనో అని భయంతో వెళ్తుంటారు పార్ట్నర్ దగ్గర. ఆ భయానికి ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, నేను ఫెయిల్ అవుతానన్న భయం ముందే నాకు ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఫెయిల్ అయిపోతుంటాను. ప్రతిసారి చాలామంది ఆ భయంతో సెక్స్ చేయలేని స్థితిలో ఉండి అంగం మెత్తబడుతుంటారు. దేనివల్ల? మెయిన్ స్ట్రెస్, భయం. ఆ భయానికి దరిదాపులు పెట్టండి. నా అంత వీరుడు పోటుగాడు ఎవ్వడు లేడని మీ పార్ట్నర్ దగ్గరికి వెళ్ళండి. మీకు ఇట్లాంటి సమస్య ఏమైనా ఉండి ఉంటే నాతో సంప్రదించండి. భయానికి పోగొట్టే మందులు యునానిలో చాలా మంచి పో మందులు ఉన్నాయండి. కార్టిజోల్స్, నెగటివ్ హార్మోన్స్ తగ్గించేసి సెక్చువల్ హార్మోన్ పెంచేసి మళ్ళీ మీ కామశక్తి, మీ కామ కోరికలు, మీ ఎరెక్షన్స్ బాగా పెంచేసేట్టు మందులు యునానిలో సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్. మళ్ళీ మళ్ళీ మందులు వాడుకోవాల్సిన అవసరం లేదు. మీరు డిప్రెషన్లో వెళ్ళకండి. సైకోజెనిక్ ఈడీ అంటారు, పర్ఫార్మెన్స్ యాంగ్జైటీ అంటారు. భయపడితే మన అంగం వైపు వచ్చే రక్త ప్రసరణ తగ్గుతుంది, మన అంగస్తంభన పెంచే హార్మోన్ తగ్గిపోయి మనం సెక్స్ ఏం చేయకుండా మనకు చేస్తాయి. ఏంటి? Negative hormones, stress hormones. కాబట్టి మీకు ఇట్లాంటి సమస్యలు ఉండి ఉంటే నాతో సంప్రదించండి. శాశ్వతంగా యునాని మందులతో ఈ సమస్య బయటపడచ్చు. అప్పటి వరకు సెలవు.